నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఆర్మూరు పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు టొబాకో వ్యసనాలపై అవగాహన పెంపొందించే లక్ష్యంతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం పాఠశాలలో మానవ గొలుసు ఏర్పాటుతో ప్రారంభమై విద్యార్థులు నినాదాలు చేస్తూ టొబాకో, గుట్కా, సిగరెట్ వంటి మత్తు పదార్థాల హానికరతపై ప్రజల్లో చైతన్యాన్ని కలిగించారు. మున్సిపల్ కమిషనర్ రాజు హాజరై మాట్లాడుతూ టొబాకో వల్ల యువత భవిష్యత్తు చీకటిలోకి నెట్టబడుతుందన్నారు. సమాజం మొత్తంగా చైతన్యంతో ముందుకు రావాలని ఆయన అన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మీనరసయ్య మాట్లాడుతూ స్వచ్ఛమైన సమాజ నిర్మాణానికి మత్తు పదార్థాలపై పోరాటం అత్యవసరమన్నారు. ప్రతి ఒక్కరూ యువతను గమనించి టొబాకో, సిగరెట్, గుట్కా వంటి మత్తు పదార్థాలను తీసుకోవడం వలన జీవితాలు నాశనం అవుతాయి. కావున వారిని ప్రేమతో మార్గనిర్దేశం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ZPHS బాయ్స్ పాఠశాల యందు నిషా భారత్ ముక్త్ ఆ, నషా భారత్ ముక్తులో భాగంగా మరి వీధి నాటకాన్ని ప్రదర్శించడం జరిగింది. ఆర్మూర్ పాత బస్టాండ్ ప్రాంతంలో మరి మా విద్యార్థులు ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు ఆ విద్యార్థులు వీధి నాటకాన్ని, అంటే మత్తు పదార్థాలు వాడకూడదు, బీడీ, సిగరెటు, ఆ, గుట్కా, మత్తు పానీయాలు, కళ్ళు మొదలైనవి వాడకూడదు. వాడడం వల్ల మనిషి యొక్క జీవన విధానము నశించిపోతుంది. మరి తను పనిలో కానీ కుటుంబంలో కానీ ఆర్థికంగా డెవలప్ కాడు. కాబట్టి ఇవన్నీ కూడా నష్టాలు ఉంటాయి కాబట్టి ఎటువంటి లాభాలు ఉండవు. దానికోసం మరి పిల్లల లోపల ఇటువంటి అవగాహన సదస్సు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశానుసారంగా ఈరోజు నషా ముక్త భారత్లో భాగంగా ఆర్మూర్ పాత బస్టాండ్లో వీధి నాటకాన్ని నిర్వహించడం జరిగింది. అందులో మా పిల్లలు చక్కని ప్రదర్శన చేయడం జరిగింది. అందుకు మా ఉపాధ్యాయులు దత్తు సార్ మరియు అంజద్ సార్, ఉమా మేడం, గోదావరి మేడం, మరియు మిగతా ఉపాధ్యాయ బృందం అందరూ కూడా, ఆ, గజేందర్ సార్, మా పీటీ మల్లేష్ సార్, వీళ్ళందరూ కూడా పిల్లల్ని వారం రోజులుగా తయారు చేసి ఈ వీధి నాటకానికి ప్రదర్శించడంలో పాల్పంచుకున్నారు. మరి ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కూడా వచ్చేసి మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మరి అందరికీ కూడా ఆ, ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, ధన్యవాదములు.